దేశవ్యాప్తంగా తిరుమల లడ్డు వివాదం హాట్ టాపిక్ గా మారిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ సీనియర్ నేత వి.హనుమంతరావు ఏకంగా దీక్షకు దిగారు. ఇవాళ ఉదయం నుంచి హిమాయత్ నగర్ టీటీడీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద VH దీక్షను ప్రారంభించారు.
ఏదైతే నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, పిసిసి అధ్యక్షుడిగా పలుసార్లు తిరుపతికి పోవడం జరిగింది. అక్కడ ఏదన్నా భక్తులకు తొందరగా స్వామిగారి దర్శనం దగ్గరనే కొంత ఆలోచనలో వేరుండే, ఏదైతే భక్తుల దగ్గర ఏదన్నా వారికి దర్శనం చేసే దాని గురించి సాక్షాత్తు ఏదైతే లడ్డు ప్రపంచంలోనే వెంకటేశ్వరాల లడ్డు అనేది ప్రతి ఒక్కరికి అభిమానం. ఇంత పెద్ద లడ్డు తీసుకుపోయి పూర్తిగా చూడండి, ఇవన్నీ వద్దు. ఆ గతంలో ఉన్నటువంటి చైర్మన్ ఆయన ఆహారం తీసుకొని స్నానం చేసి ధర్మాలు తింటున్నాడు. ఇవి వద్దురా బాబు, ఇది సిబిఐ ఎంక్వైరీ జరగాలి, వాస్తవాలు బయటికి రాలి. భగవంతుని దగ్గర ఇంత అపచారమారా బాబు? నేను జీవితంలో భగవంతుని దగ్గర కూడా అపచారం, ఆడ కూడా కరప్షనా? దేవుని మీద భక్తి లేదు, దేవుని మీద ఇలాంటి ఆలోచన చేయడం వల్ల దేవుని కాదు, మన భగవంతుని ఆలోచన చేసే ప్రతి ఏది అది క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, దేవుని దగ్గర ఎవరు కూడా కాంప్రమైజ్ కారురా బాబు. ఇది తప్పనిసరిగా
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.